అందరికీ నమస్కారం అండి. నా పేరు మూడు దుర్గారావు, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ని. నేను నా వార్డులోనే ఇటు శ్మశాన వాటిక, ఈ రోడ్డు నుండి మట్టి రోడ్డు నుండి శ్మశాన వాటిక, కొన్ని రైతులు పండించేటువంటి పంట పొలాలు మరియు నగర పంచాయతీ పంపుల బావి ఇక్కడ ఉన్నాయండి. ఈ రోడ్డు దారిన వెళ్ళాలంటే ముఖ్యంగా వర్షాకాలం ఆరో వార్డు, ఏడో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు ప్రజలు ఎవరైనా చనిపోతే వాళ్ళని వాళ్ళు మోసే పాడి తీసుకెళ్లాలంటే ఇటువైపు వాళ్ళ బాధ వర్ణనాతీతం. ఎందుకంటే ఇక్కడ దగ్గరలో డంపింగ్ యార్డ్ కూడా ఉంది. ఆ డంపింగ్ యార్డు, ఈ మట్టి రోడ్డు కూడా పూర్తిగా కూడా వర్షాకాలం బురదమయం బురదమయం అయ్యి ఆ పాడి మోసే వాళ్ళు నలుగురు వెళ్ళాలన్నా సరే బురదలో కాలు కూరుకుపోయి శ్మశానం వాటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడ్డ పడ్డారు పడ్డ రోజులు ఉన్నాయి. బట్ గత పది పదిహేను రోజుల క్రితం మొంథా తుఫాన్ వస్తున్న వస్తు వచ్చినటువంటి సందర్భంలో కూడా మా కాలనీలో తండాలో ఒక వ్యక్తి చనిపోతే అతని పొలల్ని, చనిపోయిన పొలల్ని కాటి మీద పేర్చడానికి వచ్చే పొలల్ని ఆటో ఇక్కడ దిగబడిపోయింది. ఇక్కడ మధ్యలోనే ఆటో అతను అసలు ఆ పొలలన్నీ కూడా దింపించేసేసి వెళ్ళిపోయాడు, మధ్యలోనే వెళ్ళిపోయాడు. వాటిని మా తండావాసులు, కాలనీ వాసులు భుజం మీద మోసుకొని శ్మశాన వాటికి దగ్గర దాకా వరకు తీసుకెళ్లారు. ఆ వీడియోని కూడా నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. వార్డు కౌన్సిలర్గా ఉండి ఇది నా బాధ్యత, ఇక్కడ ఎట్ల పరిస్థితుల్లో కూడా ప్రజలు వీడు పడే బాధని ఖచ్చితంగా సమస్యను తీర్చాలని చెప్పేసి ఈ యొక్క సమస్యని వీడియోలతో సహా ఫోటోలతో సహా గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి నేను వాటన్నిటిని కూడా వీడియోలను కూడా చూపించడం జరిగింది. వెంటనే వారికి ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి అధికారాలతో గౌరవ కమిషనర్ గారికి, కె మనోజ గారికి ఈ యొక్క సమస్యని తెలియపరిచారు. ఈ కమి కమిషనర్ గారు మనోజ గారు మరియు ఏఈ గారు లోకేష్ దత్ గారు మా యొక్క ఈ బాధని వారు కూడా వీడియో రూపంలో చూశారు. వెంటనే కొంత నిధులని ఈ యొక్క రోడ్డుకి వెట్ మిక్స్ వేయించడానికి అత్యవసరం అని చెప్పేసి మాకు ఈ జనరల్ ఫండ్ నుంచి, నగర పంచాయతీ నుంచి ఈ నిధులను మాకు సమకూర్చి మా యొక్క ఈ కాలనీ వాసులు పడుతున్న బాధని వాళ్ళు అర్థం చేసుకొని, మాదే కాదండి, ఇక్కడ పంపుల బావి దగ్గర కూడా షిఫ్ట్ ఆపరేటర్లు ఎప్పటికప్పుడు నీటిని వార్డులకు ఇవ్వడానికి కూడా వాళ్ళు రేయింబగలు రాత్రి పగులు వస్తూ ఉంటారు. ఇక్కడ నిజంగా వాళ్ళు పడే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, శ్మశాన వాటికి వెళ్ళాలంటే కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని కమిషనర్ గారు మరియు ఏఈ గారు ఈ యొక్క రోడ్డుకి ఈ వెట్ మిక్స్ నూట ముప్పై ఐదు మీటర్లు మంజూరు చేసి మా యొక్క ఈ సమస్యని తాత్కాలికంగా తీర్చినందుకు నిజంగా వారికి, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారికి నిజంగా మా వార్డు ప్రజలందరి తరఫున చాలా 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 thank you sir, చాలా thank you sir. మా వార్డు ప్రజలందరూ కూడా మీకు రుణపడి ఉంటారు సార్. చాలా thank you sir.